Mannem గారు, ఈ యొక్క టైలర్ డే సందర్భంగా ఒక మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రభుత్వ డాక్టర్ శివప్రసాద్ సార్ గారు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సామాజిక సేవకులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు అందరూ కూడా టైలర్స్ మరొకసారి టైలర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైనా సరే స్వాతంత్రమైనా సరే తెలంగాణ అయినా సరే కొద్ది మందితోనే ప్రారంభం అవుతుంది. నేను మన్యం గారిని చూస్తా ఉన్నాను, ఈ యొక్క ప్లాస్టిక్ మీద యుద్ధం చేస్తా ఉన్నాను. ప్లాస్టిక్ నిషేధించాలి, సమాజానికి చాలా ప్రమాదకరమైనది ప్లాస్టిక్ అని. అది వ్యవసాయం కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, చాలా ప్రమాదానికి గురి చేసే అంశం ప్లాస్టిక్. ప్లాస్టిక్ వాడొద్దండి, క్లాత్నే వాడాలి. అని అనేక కార్యక్రమాలను అనేక విధాలుగా మరి ప్రజ ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. మొన్న గతంలో తెలుసు, ఒక డ్రెస్సు కుట్టించుకుంటే ఇంకొక డ్రెస్సు ఫ్రీ, హెల్మెట్ ఫ్రీ. కారణం ఏంటంటే రెండు జతలు కుట్టించుకుంటే ఒక హెల్మెట్ ఫ్రీ అంటే హెల్మెట్ అనేది మనకందరు కూడా తెలుసు. అనేక మంది బైక్ ప్రమాదాల్లో సగం మంది హెల్మెట్ లేకపోవడం వల్లే మరణిస్తాము. కాబట్టి హెల్మెట్ ఎంత ప్రజలకు ఉపయోగపడుతుందో ఆ కాన్సెప్ట్తోన ప్రజలను మనసుకు దగ్గరగా తీసుకుపోవడం కోసానికి ప్లాస్టిక్ నిషేధాన్ని చైతన్యవంతం చేయాలన్న ఉద్దేశంతోన ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు టైలర్స్ డే సందర్భంగా ఏ కార్యక్రమం తీసుకున్నా అది ప్లాస్టిక్ నిషేధం కోసం. ఇక ప్రజలను మరి టీ తాగొచ్చు, గ్లాస్ తీసుకోపోవచ్చు, స్టీల్ గ్లాస్. టీ తాగాలంటే స్టీల్ గ్లాస్ అనే తాగాలి, ప్లాస్టిక్ డిస్పోజ్ గ్లాసులో తాగకూడదు. దానివల్ల మనకు ప్రమాదం జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా స్టీల్ గ్లాసులో తాగండి, ఉచితంగా టీ తాగండి, ఉచితంగా గ్లాస్ తీసుకోపోండి. అంటే ప్రజలను ఉచితం అని చెప్పి ఆయన ఏదో ఆర్థికవేత్త కాదు, ఆర్థికంగా ఉన్న వ్యక్తి కాదు, మామూలు టైలరు తన జీవితంలో సామాజిక సేవ కొంతనన్నా చేయాలి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోవాలని అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నారు. నిజంగా సరే, ఇక్కడ వచ్చినట్లు వాళ్ళు ఎంతమంది అనేది కాదు, ఆ కాన్సెప్ట్ ఎంత మంచిది అనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ను, కొన్ని ప్లాస్టిక్స్ ఉన్నాయి, కుర్చీలు, తర్వాత టేబుల్స్ అవి వాడచ్చు, దాంట్లోకి ఇబ్బంది లేదు. కానీ రోజు మనం నిత్యం తీసుకుపోయే కవర్స్ ఏవైతే ఉన్నావో అవి తీసుకుంటాం, పక్కన పారేస్తాం. ముప్పై సంవత్సరాల వరకు ఆ యొక్క ప్లాస్టిక్ కవర్ మీద ఒక్క మొక్క కూడా మొలవదు, ఒక్క చెట్టు మొక్క మొలవదు. ప్లాస్టిక్ అంత ప్రమాదం ఉంటుంది. నేను మరొకసారి ఈ సందర్భంగా డాక్టర్ గారు ఉన్నందుకు గుర్తు చేస్తాను, డాక్టర్ గారు ఉన్నందుకు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే వనపర్తిలో మనకు గోశాల లేనప్పుడు గాంధీ చౌక్లో కానివ్వండి, కొత్త బస్ స్టాండ్లో కానివ్వండి, ఇక్కడ ఉన్న మన రాజీవ్ చౌక్లో కానివ్వండి, అనేక మన యొక్క జంతువులు టౌన్లో ఉదయం లేచి తిరుగుతూ ఉంటాయి. ఆ జంతువులు తిరుగుతుండే గతంలో గోశాల లేనప్పుడు, అవి కవర్ ద్వారానే తింటుండే. తిని తిని చాలా వరకు దాని కడుపు చాలా పెద్దగా అయింది. ఏందని మన డాక్టర్లు ఆపరేషన్ చేస్తే పది సంవత్సరాల కింద తిన్న కవర్ అట్లే ఉంది. పది సంవత్సరాల కింద తిన్న కవరు దాని కడుపులో అదే ఉన్నది. కాబట్టి మరి అంత పెద్ద జంతువే పది సంవత్సరాల నుంచి కడుపులో కవర్ ఉంటే భూమిలో వ్యవసాయం ఎట్లా పండించగలుగుతాము? మరి ఏ